అందరికీ నమస్కారం. నేను శ్రీనివాస్ బత్తుల. ఈ రోజు నుంచి మనం శివయ్యతో శీనయ్య అనే ఒక అంతరంగమైన స్పిరిచువల్ జర్నీ ప్రారంభిస్తున్నాము. ఈ జర్నీలో మనం తెలుసుకునే విషయాలు ఏంటంటే, 1 Shiva tattvam గురించి, 2 what is the purpose of life, జీవిత పరమార్థం ఏంటి, 3 who am I, ఎవరు నేను, 4 ఆత్మ అంటే ఏంటి, మనం ఎందుకు పుట్టాము, ఈ సృష్టి రహస్యం ఏమిటి, కర్మ అంటే ఏంటి, moksham ఎలా పొందాలి, డెత్ అండ్ రీబర్త్, మరణము మరియు పునర్జన్మ గురించి, అలాగే ఒక మనిషి సంతోషంగా ఆనందంగా ఎలా బ్రతకాలి, దాంతోపాటు ఈ ప్రయాణంలో meditation యొక్క ప్రాముఖ్యత ఏమిటి. ఈ వీడియోతో మనం ఒక అంతరంగమైన స్పిరిచువల్ జర్నీని మొదలుపెట్టాం. Welcome to శివయ్యతో శీనయ్య. నేను శ్రీనివాస్ బత్తుల. మళ్ళీ కలుద్దాం.